కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల్ కన్నాపూర్ సర్పంచ్ అభ్యర్థి బోయలింగం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే గ్రామాభివృద్ధి జరుగుతుందని, ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పర్సు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను వేడుకున్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు గ్రామానికి రాకపోకలకు బ్రిడ్జి నిర్మాణానికి కృషి చేస్తానని మాట ఇచ్చాడని బోయలింగం తెలిపారు. మాజీ సర్పంచ్ దూస వెంకటస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదలకు అండగా ఉంటుందని తెలిపారు. గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు భిక్షపతి మాట్లాడుతూ గ్రామంలో ఇండ్ల నిర్మాణంలో పేదలకు ఇండ్లు శాంక్షన్ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ చేసిందని తెలిపారు.
మారుమూల గ్రామం కాబట్టి వాళ్ళకు ఇప్పుడు వచ్చే నిధులు గ్రామ పంచాయతీ, ఇప్పుడు మా ప్రభుత్వము రన్నింగ్లో ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే ద్వారా ఏ ఫండ్స్ వచ్చినా కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఈ ఇండ్లు కానీ, ఇవన్నీ ఏవి వచ్చినా కానీ మా ప్రభుత్వం రన్నింగ్లో ఉంది కాబట్టి ఎటువంటి పనులైనా కానీ నేను చేయగలుగుతానని చెప్పి ఈ ఎమ్మెల్యే ద్వారా హామీ తీసుకొని నువ్వు గెలిచిరా, నువ్వు గెలిచొచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసేద్దామని చెప్పి ఎమ్మెల్యే ద్వారా మాకు మాట ఇచ్చిండు. ఈ బ్రిడ్జ్ కూడా మేము అడిగినాము, ఆ రోడ్డు గురించి కూడా అడిగినాము. అవి నువ్వు అది శాంక్షన్లో ఉంది, అది కంపల్సరీ అవుతుంది, నువ్వు గెలిచొచ్చిన తర్వాత ఈ పనులన్నీ మనం చేపిద్దామని చెప్పి హామీ ఇచ్చిండు. ఆ హామీ ద్వారానే నేను కంపల్సరీ వీళ్ళకు చేయగలుగుతానని చెప్పి నా నమ్మకము. అందుద్వారా నేను అభ్యర్థిగా సర్పంచ్, గ్రామ సర్పంచ్గా పోటీ చేసి వాళ్ళకు నిధులన్నీ అందజేస్తామని చెప్పి కోరుతున్నాను. విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఈ మౌలిక వసతుల మీద మంచి చర్యలు తీసుకుంటుంది మా ప్రభుత్వము. అన్నిటి కూడా బాగా చేస్తుంది, ఇప్పటికైతే చేస్తా అని చెప్పి నా నమ్మకం. గత ప్రభుత్వం ఏమంటే ఏమి పనులు చేయలేదు మా గ్రామానికి. ఇప్పుడు మేము రాగానే ఈ బ్రిడ్జి గురించి మా ఎమ్మెల్యే ద్వారా మాట తీసుకున్నాం కాబట్టి రాగానే ఫస్ట్ ఆ బ్రిడ్జే మేము ప్రపోజల్ చేసి ఆ బ్రిడ్జి కట్టించగలుగుతామని చెప్పి మా నమ్మకము. అయితే
నా పేరు దూస వెంకటస్వామి, మాది కన్నాపూర్ విలేజ్. నేను ఇంతకుముందు సర్పంచ్గా పనిచేసిన ఒక 5 సంవత్సరాలు. మరి గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఇచ్చిన హామీల్ని ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి పబ్బం గడుపుతూ 10 ఏళ్ళు గడిపింది. మరి మా ప్రభుత్వం గతంలో కానీ ఓ 4-5 స్కూల్ బిల్డింగ్లు, మరి అంగన్వాడీ బిల్డింగు, తర్వాత జరుగుల నుంచి కన్నాపూర్ రోడ్డు, కన్నాపూర్ నుంచి కట్టడిపో వరకు రోడ్డు, తాండా నుంచి రామారెడ్డి వరకు రోడ్డు గతంలో మంజూరు చేసి మరి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. షబ్బీర్ అలీ గారు మేము ఏది అడిగినా అప్పుడు మా అవసరాలని గుర్తించి ఆయన మంజూరు చేసిండు. మరి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సర్కారు ఉంది కాబట్టి, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మరి అన్న మదనన్న నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. మరి అన్న ద్వారా మేము హామీ తీసుకోవడం జరిగింది. ఏంటంటే మరి ఈ కన్నాపూర్ రావడానికి పోవడానికి మరి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మా కన్నాపూర్ బ్రిడ్జి తొందరగా మంజూరు చేయాల్సిందిగా మేము గతంలో కోరినాం. మరి ఇప్పుడు కూడా హామీ తీసుకొని ఈ ఎలక్షన్ లో లింగం గారిని పోటీ చేయిస్తున్నాం. అలాగే కన్నాపూర్ నుంచి రామారెడ్డి, అంటే రామారెడ్డి మా మండలి కాబట్టి మరి అక్కడికి వెళ్ళడానికి కూడా కాలేజీకి కానీ స్కూల్కి కానీ మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ వెళ్ళడానికి మాకు చాలా ఇబ్బంది ఉంది కాబట్టి ఈ విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయడం, ఆయన సానుకూలంగా స్పందించి మరి అతి తొందరలో మీ రోడ్డు కానీ బ్రిడ్జి కానీ మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చిండు. మరి గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి మరి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మరి మేము రాగానే ఈ గ్రామానికి ఒక 45 కార్డ్స్ ఇప్పించడం జరిగింది. అలాగే మరి ఓ 15 లక్షల సీసీ రోడ్లు కూడా చేయడం జరిగింది. మరి మా ఊరికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా లేదు కాబట్టి మరి దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. అది కూడా మరి ఈ తొందరలో, అంటే ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన సాగుతుంది కాబట్టి ఆ లోపలనే మేము చేసుకుంటామని చెప్పేసి మరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి అంగన్వాడీ బిల్డింగ్ ఒకటే ఉంది. మరి ఇక్కడ 2 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఆ అంగన్వాడీ సెంటర్ని కూడా తీసుకురావడానికి ఎమ్మెల్యే ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా తొందరనే సఫలీకృతం అవుతుందని చెప్పేసి హామీ ఇస్తున్నాం. అలాగే మరి గ్రామంలో ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా అంటే విద్య, మొన్ననే గవర్నమెంట్ టీచరు మన ఏంది రిటైర్మెంట్ అయిపోయిండు. మరి ఆయన స్థానంలో ఇంకా వేరే వాళ్ళని కూడా నియమించాల్సిందిగా మేము కోరినాం. ఆ తొందరలో అది కూడా పూర్తి అవుతుంది. కాబట్టి మరి ఇంకా ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు, బీడీ పెన్షన్లు, మరి ఎన్నో పెన్షన్లు మా గ్రామానికి అవసరం ఉన్నాయి కాబట్టి మరి అవిటిని కూడా తొందరలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మన మదనన్న నాయకత్వంలో మేము తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పేసి కన్నాపూర్ ప్రజలకు మరి కోరుతున్నాం. మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున బోయలింగం గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం కావున మరి మీరందరూ కూడా మంచి మనసుతో మా మంచి అభ్యర్థిని గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు.
కన్నాపూర్ విలేజ్కి నేను ఎమ్మెల్యే మదనన్న దగ్గరికి ఎన్నోసార్లు పోయి కలిసినా చేస్తున్నా, ఎన్నో సిఎంఆర్ చెక్కులు సుతా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరికైనా ఆపద సంపద ఉన్నా ప్రతి వాళ్ళకు వాళ్ళ ఇంటికి పోయి అరుచుకుంటున్నాము, చేస్తున్నాము. ఎమ్మెల్యే మదనన్న దగ్గర అన్ని బ్రిడ్జి సమస్య కోసం చూస్తే పోయి మాట్లాడిన హామీలు ఇచ్చిండు. ఇప్పుడు మన బోయలింగము కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టడం జరిగింది. ఎమ్మెల్యే మదనన్న గారు గెలిపించి నువ్వు తీసుకుని రా, నీకు ఎలాంటి పనైనా నేను ఇస్తాను హామీ ఇచ్చిండు. నిన్న మొన్న సుధా ఎమ్మెల్యే తోటి మాట్లాడడం జరిగింది. పోయి మాట్లాడినాము, కలిసినాము. మన సురేష్ షెట్కర్ సుతే ఉన్నాడు మనకు ఎంపీ అందుబాటులో. కాబట్టి మన గ్రామ ప్రజలు, కన్నాపూర్ గ్రామ ప్రజలు కొంచెం ఆలోచించి ఈ ఓటును వినియోగించి చాలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మనకు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మేలు చేస్తుంది పేదవాళ్లకు. ఇప్పుడు మన కన్నాపురంకు మొదలు 14 ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ 2 ఇండ్లు వచ్చినాయి. అవి కరెక్ట్ లేని వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కరెక్ట్ సర్వే చేసి ఎలాంటి రిమార్కు లేకుండా ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి ఒక బియ్యం కార్డు లేకుంటే ఆ బియ్యం కార్డు చూస్తే 30 చిల్లర వచ్చినాయి. అలాగే ఇప్పుడు సన్న బియ్యం చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వడం.